రాష్ట్ర ఉన్నత విద్యా మండలి పలు సెట్లకు సంబంధించిన కౌన్సెలింగ్ షెడ్యూల్ను విడుదల చేసింది. ఈ కౌన్సెలింగ్ల ద్వారా LAWCET, PGL set, EdCET, PECET మరియు ఏపీ పీజీసెట్లలో కన్వీనర్ కోటా సీట్లను భర్తీ చేయనున్నారు. LAWCET, పీజీఎల్ సెట్లో భాగంగా LLB 3 ఏళ్లు, 5 ఏళ్లు, LLM 2 ఏళ్లు కోర్సుల్లో ప్రవేశాలకు ఈ నెల 11వ తేదీ వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు, 9 నుంచి 12 వరకు ధృవపత్రాల పరిశీలన, 12 నుంచి 14 వరకు వెబ్ ఆప్షన్ల ఎంపిక, 15న వెబ్ ఆప్షన్ల మార్పులకు అవకాశం, 17న సీట్ల కేటాయింపు మరియు 18, 19 తేదీల్లో సంబంధిత కళాశాలల్లో విద్యార్థులు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. EdCET ద్వారా 2 ఏళ్ల B.Ed, B.Ed special కోర్సులకు సీట్లు కేటాయిస్తారు. దీనికి ఈ నెల 9 నుంచి 12వ తేదీ వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్, 10 నుంచి 13 వరకు ధృవపత్రాల పరిశీలన, 13 నుంచి 15 వరకు వెబ్ ఆప్షన్ల ఎంపిక, 16న వెబ్ ఆప్షన్ల మార్పు, 18న సీట్ల కేటాయింపు మరియు 19, 20 తేదీల్లో కళాశాలల్లో రిపోర్ట్ చేయాలి. PECET ద్వారా 2 ఏళ్ల B, P, E, D, D, P, E, D కోర్సులకు సీట్లు కేటాయిస్తారు. ఈ ప్రక్రియలో ఈ నెల 10 నుంచి 13 వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్, 11 నుంచి 14 వరకు ధృవపత్రాల పరిశీలన, 14 నుంచి 16 వరకు వెబ్ ఆప్షన్ల ఎంపిక, 17న వెబ్ ఆప్షన్ల మార్పు, 19న సీట్ల కేటాయింపు మరియు 22, 23 తేదీల్లో కళాశాలల్లో రిపోర్ట్ చేయాలి. ఏపీ PGCET ద్వారా రాష్ట్రంలోని యూనివర్సిటీలలో 2 ఏళ్ల post graduation M.Sc, MA, M.Com కోర్సుల్లో ప్రవేశాలకు సీట్లు కేటాయిస్తారు. దీనికి ఈ నెల 15వ తేదీ వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్, 9 నుంచి 16 వరకు ధృవపత్రాల పరిశీలన, 12 నుంచి 17 వరకు వెబ్ ఆప్షన్ల ఎంపిక, 18న వెబ్ ఆప్షన్ల మార్పు, 20న సీట్ల కేటాయింపు మరియు 22, 23, 24 తేదీల్లో కళాశాలల్లో రిపోర్ట్ చేయాలని షెడ్యూల్లో ప్రకటించారు.